లోతట్టు ప్రాంత ప్రజలకు అన్ని విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని హన్మకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంక సరళ యాదవ్ అన్నారు. ఆదివారం కురిసిన భారీ వర్షానికి యాభై ఏడో డివిజన్ గోకుల్ నగర్, అశోక్ కాలనీ, వెంకట్రామ్ నగర్ తదితర లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్షం నీరు కాలనీలో నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గోకుల్ నగర్లో వర్షం నీరు ఇండ్లలోకి చేరడంతో నిత్యావసర వస్తువులు తడిసి ముద్దయ్యాయి. అశోక్ కాలనీలో విద్యుత్ స్తంభాలపై చెట్టు పడడంతో విద్యుత్ సరఫరా నిలిచింది. వెంటనే విద్యుత్ సిబ్బంది స్పందించి మరమ్మతులు చేసి విద్యుత్ను పునరుద్ధరించారు. కాలనీలను బంకా సరళ యాదవ్ సందర్శించి ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు ధైర్యం చెప్పారు. రెండు వందల యాభై మంది ముప్పు బాధితులకు అన్నం, పాలు అందజేశారు. కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బంకా సంపత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.